హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా సూపర్గా ఉన్నానండి. టుడే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నాది ఏదో మీరు కూడా చూడండి. ఫస్ట్ అయితే బార్లీ వాటర్ అయితే పెట్టేశానండి. బార్లీ వాటర్, నెక్స్ట్ రాగి జావ అంటారు కదండి, అది కూడా చేశానండి. ఈరోజు మార్నింగ్ నా బ్రేక్ఫాస్ట్ అయితే రాగి జావ విత్ బార్లీ వాటర్ అండి. రాగి జావ తినడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయండి, చాలా మంచిది. ఒక గ్లాసు రాగి జావ తినడం వల్ల మంచి ఎనర్జీ కూడా వస్తుందండి. బార్లీ వాటర్ కూడా. ఈ రాగి జావ అనేది మిల్క్ వేసుకోవచ్చు, లేదా పెరుగైనా వేసుకోవచ్చు. వేసుకొని దీనికి కాంబినేషన్ తెలగపిండి వడియాలు అంటారు, పిండి వడియాలు అంటారు అవి, లేదంటే బెల్లంతో తిన్న టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఎప్పుడు ఫుడ్డే కదా చూపిస్తాను. ఈరోజు మార్నింగ్ అయితే నేను బ్రేక్ఫాస్ట్ అయితే తినండి, బార్లీ విత్ రాగి జావ అయితేనండి. మా హస్బెండ్ కూడా ఇదేనండి బ్రేక్ఫాస్ట్ అయితే. మరి ఇంతకీ మీరేం వండుకున్నారు, మీరేం తిన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన వీడియోస్ కన్నా నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందుకైతే మంచి మంచి వీడియోస్తో తెచ్చేస్తాను. Okay friends, bye bye.